పశ్చిమ గోదావరి జిల్లా jangareddygudem పట్టణంలో కొలువయ్యున్న శ్రీచక్ర సహిత ముత్యాలమ్మ అమ్మవారి సన్నిధిలో శుక్రవారం నాడు ప్రత్యేక హారతులు, అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ నిర్మాణకర్త భవరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమార్ దంపతులు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్ ఆవిష్కరించారని ఆయన తెలిపారు. ముత్యాలమ్మ అమ్మవారి కరుణ కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. స్వామి, spoorthinews, పశ్చిమ గోదావరి.
శ్రీచక్ర సహిత శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చిన కమిషనర్ గారికి, అలాగే కమిటీ మెంబర్స్కి అందరికీ మా ధన్యవాదాలు. ఈ అమ్మవారు మహిమ ఎంత బాగుంటుందంటే ఎవరు ఏ కోరిక కోరుకున్నా తీర్చే తల్లి. చాలా చాలా అందరూ ఎంతో కోరికలు తీరుతున్నాయని చెప్పి ఎంతోమంది భక్తులు పెరుగుతున్నారు. ఎంతోమంది ఎన్నో రకాలుగా గుడి కోసం వస్తున్నారు. ఈ కోరికలు తీర్చే తల్లి కోసం మనం ఏదైనా చేయాలని క్యాలెండర్ వేయించాం సంవత్సరం. అందరి కొట్టుల్లో అందరి ఇళ్లలో ఉండాలని మా కోరిక. జై ముత్యాలమ్మ తల్లి.
శ్రీ చక్ర సహిత శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో ఈరోజు ఇరవై నాలుగు సంవత్సరము యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క క్యాలెండర్లో డేట్స్తో పాటు అన్నీ ఇవ్వడం జరిగింది. ఈ క్యాలెండర్ని ఈరోజు ముత్యాలమ్మ ఆలయంలో ఆవిష్కరిస్తున్నాం అని తెలియజేస్తున్నాం. ఆవిష్కరిస్తున్నందుకు సంతోషిస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని చెత్తబుట్టలో పడేసి నిరంకుశ పాలకుడు అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత లేదని vizianagaram జనసేన పార్టీ నేత గురాన ayyalu ఆరోపించారు. శుక్రవారం నాడు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. spoorthinews, vizianagaram.
అందరికీ నమస్కారం. నేను vizianagaram నుంచి గురాన ayyalu, జనసేన పార్టీ. వైసీపీ నాయకులందరూ కూడా మరి దళితులందరినీ మోసం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు విజయవాడలోని అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. అయితే అయ్యా, మీకు కనీసం సిగ్గుందా అనే విషయం నేను అడుగుతున్నాను. ఎందుకంటే అమరావతిలో తలపెట్టినటువంటి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని, మరి అలాగే ఆయన తాలూకా స్మృతివనాన్ని ఎందుకు మీరు ఆపేశారో ప్రజలకు చెప్పకుండా వారిని తప్పుదోవ పట్టించడానికి విజయవాడలో కొత్తగా ఈ నాటకం ఏంటని చెప్పేసి ఈరోజు నేను వైసీపీ నాయకులందరినీ అడుగుతున్నాను. అంతేకాకుండా అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి దళితుల మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి ఈరోజు అడుగుతున్నాను. చిత్తశుద్ధి కాదు, నాకు తెలిసి నీకు వారంటే హేయమైన భావన ఉన్నది కాబట్టే ఎంతో మంది దళితుల మీద అత్యాచారాలు జరుగుతున్నప్పటికీ కూడా వారిని ఎవరిని కూడా శిక్షించిన దాఖలాలు, ఎవరైతే చేసి పాల్పడ్డారో వారికి వారిని శిక్షించిన దాఖలాలు కూడా ఎక్కడా కనిపించడం లేదు. డాక్టర్ అంటే పాపం ఒక దళిత డాక్టర్, ఒక మంచి వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ని మానసికంగా హింసించి హింసించి ఆయన తాలూకా చావుకి కారకులు మీ వైసీపీ నాయకులు కాదా అని చెప్పి అడుగుతున్నాను.
palasa నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఫ్లెక్సీల విధ్వంసాన్ని నిలుపుదల చేయాలంటూ ఆ పార్టీ నేత గౌతు శిరీష డిమాండ్ చేశారు. గత కొద్ది రోజులుగా palasa నియోజకవర్గం పరిధిలో వజ్రపుకొత్తూరు, palasa, మందస మండలాల్లో వివిధ చోట్ల ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలను కొందరు దుండగులు ధ్వంసం చేయడం శోచనీయమని ఆమె పేర్కొన్నారు. ఈ మేరకు kasibugga డీఎస్పీ నాగేశ్వరరెడ్డికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, palasa నియోజకవర్గ ఇన్ఛార్జి ఫిర్యాదు చేశారు. spoorthinews, Shivajyothi, Srikakulam.
palasa మండలంలోని కైజోల గ్రామం చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తు షూరిటీ పథకాలని గత నెల నవంబర్లో, గత సంవత్సరం నవంబర్లోని flexy రూపంలో తెలుగుదేశం కుటుంబ సభ్యులు పెడితే పశువుల మంత్రి గారి తాలూకా పెంపుడు జంతువులు అవి చింపి పడేశాయి. మళ్ళీ మొన్న కొత్తగా న్యూ ఇయర్కి స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల ఫోటోలతోని సంక్రాంతి శుభాకాంక్షలు, కొత్త సంవత్సర శుభాకాంక్షలతో పెడితే అర్ధరాత్రి దొంగలు పనిచేసే టైంలో వచ్చి ఆ ఫ్లెక్సీలని చింపి పెడుతున్నారు. ఇక్కడ చీదర అప్పలరాజు గారికి ఒక్కటే అడుగుతున్నాను, ఎందుకండి ఈ సునకానందం మీకు? సునకం అంటే తెలుస్తుంది కదా, నేనైతే తెలుగు మీడియంలో చదువుకున్నాను. సునకానందం ఎందుకు మీకు, మీ పెంపుడు జంతువులకి? ఫ్లెక్సీలు చింపగలరు, రెండు నెలల తర్వాత మీ సీటు చిరిగిపోతుంది, అక్కడ మీ మీ అధినేత తాలూకా పదవి పోతుంది. ఆ రోజు ఎవరు కాపాడతారు మిమ్మల్ని? ఇది ఈ ఒక్క ఊర్లోనే కాదు, పలాసలోని, మందసాలోని, వజ్రపుకొత్తూరులో, palasa మున్సిపాలిటీలో దాదాపు గత రెండు వారాలుగా పన్నెండు చోట్ల ఈ పనే చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ జంతువులు. ఇవన్నీ ఈ రోజు పెద్దలతో సహా చూసి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నామండి. వాళ్ళు ఏదో చేస్తారని కాదు, ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, రెండు పార్టీల్ని కంట్రోల్లో ఉంచాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థది. లేదంటారా, అలాంటివి మాకు అనవసరం అంటారా? ఎవరైతే అదృశ్య శక్తులు అవి చేస్తున్నాయో రేపటి నుంచి అన్ని గ్రామాల్లోని వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీలకు కూడా అవే అదృశ్య శక్తులు వచ్చి అదే పనిచేస్తాయి. రెండు పార్టీల మీద కంప్లైంట్లు ఉండవు.
Please like, share, subscribe our channel.